Welcome to ప్రకృతి దర్శనం. మీరు ఏ మతానికి చెందిన దర్శనానికి వెళ్ళినా అక్కడ మీరు జనాల మధ్య వెయిటింగ్ ఉంటుంది. కానీ ప్రకృతి సందర్శనలో మాత్రం నువ్వే ఎంజాయ్, ఓకేనా?
లొకేషన్ ఇవి చెప్పు, ఎక్కడున్నావు?
ఎక్కడున్నాం అనేది అది చూపించి చెప్తాము. ఇప్పుడైతే బువ్వ తింటున్నాం. వద్దురా, నీ దండం పెడతా. అన్న, ఇక బంద్ చేయరా, అదే నా మెమొరీ చచ్చిపోతాను ఆడ. అన్న ఏలు ఓకే. యా, ప్రకృతి దర్శనంలో భాగంగా రాయచోటి పించా డ్యామ్కు పల్లం తాతయ్యతో వచ్చాము.
చేయెత్తాలన్నా, పల్లం తాతయ్య అన్నారు, మీరు చేయెత్తాలి, తెలియాలి కదా ఎవరని.
జై భీమ్ అక్క.
జై ఇన్సాన్.
జై భీమ్. విక్కీ.
మాట్లాడన్నా 2 నిమిషాలు.
మాట్లాడం.
మాటలు లేవు, మాట్లాడాలి. Princi dance.
నువ్వు కుక్కలు కొట్టాలా?
కొట్టింది ఆల్రెడీ.
జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
మిత్రులారా, ఈరోజు మేము ప్రకృతి దర్శనం కార్యక్రమంలో భాగంగా అన్నమయ్య రాయచోటి జిల్లాలోని సుండుపల్లి మండలము పించా డ్యామ్ని సందర్శించడానికి వచ్చాము. మరి ఇక్కడే పల్లం తాతయ్యన్న, అచ్యుతు, నాగా, సీనన్న, ఆశ, అలాగే అనుషక్క, తేజ, ఏం తేజ? భానుతేజ, రామకృష్ణన్న, అలాగే మరొక లవర్ బాయ్, ఏం పేరు?
మధు.
మధుబాబు.
మేమంతా ఈరోజు ఈ ప్రకృతి ఒడిలోకి వచ్చాము. మీరు కూడా మీకు ఏమాత్రం సమయం దొరికినా మీ దగ్గరలోని ప్రకృతి ఒడిలోకి వెళ్ళి ఆనందంగా గడపాలని కోరుతున్నాము. ఈ ప్రకృతే నిజమైన దేవుడు. మనందరికీ అన్ని గాలి, నీరు, మంచి వాతావరణాన్ని ఇచ్చేది ప్రకృతే. కాబట్టి మీరు ఎక్కడికైనా వెళ్తే కాలుష్యం చేయకుండా ప్రకృతిని కాపాడాలని, ఆనందంగా జీవించాలని, ముందు తరాలకు అందించాలని కోరుతున్నాను.
జై ఇన్సాన్. Love the nature.
Love the nature.
Save the nature.
Save the nature.
Love the nature.
Good afternoon, everyone. My name is S. Gagan Vihar, and today I'm going to talk about our experience about Pincha Dam. So, We came here today to spend some time with the nature, and we had our lunch here, and we all enjoyed a lot. The fresh air, the water, the dam is very good. And we also got to know a little about its history, that it got broken and villages got destroyed and it got reconstructed. It's very cool that this was built during the British time. It's a very ancient place, and the river is also very good. Seeing it flow gives me natural vibes, so I feel very good here. And we had our lunch, we ate chicken, lemon rice. The food was very tasty, and the chicken was prepared here, and I'm very thankful for the one who prepared it. They prepared it with very care. And now we also took some pictures together, and we also like played a lot here. We laughed, and it's very cool to spend some time in the nature, have some personal time with the family, and that's what I had to share. Thank you.
చేతులు పట్టుకోండి. హ్యాండ్స్ పట్టుకో, హ్యాండ్ పట్టుకోమ్మా, చేయి పట్టుకో. ఇలాగా ఇట్లా పట్టుకోండి అన్న. అందరూ
ఏంది మీ లైన్?
లైన్ లైన్ ఇలా ఇలా ఇలా. రే చేతులు పట్టుకోండి రా, చేతులు పట్టుకోండి రా, చేతులు పట్టుకోండి రా.
ఓ సిద్ధు, మీరు లైన్లో నిలబట్టలేరు. ఫోటోస్ ఏం రావు ఇట్లా దిగితే.
ఐకమత్యమే మహాబలం.
కాదు, వీడు షూ ఇక్కడ ఇప్పిపోయి పరిగెత్తింది.
ఆగండి ఆగండి, దూకొద్దు దూకొద్దు.
మీ కోరిక అంత తొందరగా
అంటే నవ్వుతారని అట్లా జోకులు వేస్తున్నాడు.
ట్రైన్ దిగలే కదా.
తాబేలు తాబేలు
ఫోటోలు వస్తున్నాయా?
తాబేలు లాగా నడవాలి. చెప్పాలి ఎవరు?
ఫోటో తీయడానికి స్టార్ట్ అయింది.
స్ట్రింగ్ ఉంటుంది.
పించా డ్యామ్ ప్రకృతి సందర్శన రాయచోటి విత్ ప్రిన్సీ. పించా డ్యామ్ ప్రిన్సీ.